బ్యాచిలర్ స్టైల్లో తోటకూర 2 కట్టలు, పాలకూర 2 కట్టలు కట్ చేసుకొని హెల్తీగా పప్పు ఎలా చేయాలో చూద్దామండి. ప్రెషర్ కుక్కర్లో తోటకూర, పాలకూర చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని, ఒక కప్పు కందిపప్పు కూడా కడుక్కొని వేసుకోండి. ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయల చీలికలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 4 నుంచి 5 వెల్లుల్లిపాయలు వేసుకొని, నీళ్లు తగినంత పోసుకొని, కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు చూద్దామండి. ఉడికించుకుందాం పప్పుని. ఇది చాలా హెల్దీ అండి. 3 నుంచి 4 విజిల్స్ వస్తే సరిపోతుందండి. పప్పు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. పాలకూర, తోటకూర రెండు కలిపి వేసాం కాబట్టి పప్పులో కూడా ప్రోటీన్ ఉంటుంది. ఈ ఆకుకూరలో మనకి అన్ని మినరల్స్, కాల్షియం, పొటాషియం అన్నీ ఉంటాయండి. నేను చూపిస్తున్న విధంగా ఆలు స్మాషర్ తీసుకొని కింద నుంచి పప్పు అన్నీ ఆకు మొత్తం కారం అన్నీ కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు మనకి సాల్ట్ తగినంత 1 టేబుల్ స్పూన్నర పింక్ సాల్ట్ వేసుకొని, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని రసం అందులో కుక్కర్లో వేసుకొని, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని గరిటెతో తిప్పుకోండి. ఇప్పుడు తాలింపు బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేయడం వల్ల పప్పు రుచి ఇంకా పెరుగుతుంది, అమోఘంగా ఉంటుంది. తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, అలాగే ఎల్లుల్లిపాయలు 10 నుంచి 11 ఎల్లుల్లిపాయలు వేసుకోండి. హెల్త్కి మంచిది, హార్ట్కి మంచిది. మొత్తం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదండి, పప్పులో వేసుకొని తిప్పుకుంటే రెడీ అండి. ఎంతో రుచికరమైన 2 ఆకుకూరలు వేసుకొని తోటకూర, పాలకూర పప్పు రెడీ అండి. ఇది చాలా హెల్దీ, టేస్టీ. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే, చపాతీలో తిన్నా, పుల్కాలో తిన్నా బ్రహ్మాండంగా ఉంటుంది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.